వేలు, పదహారు వేలు, పదహారు వేలు, ఒక్క రూపాయి, రెండు రూపాయలు, పదహారు రెండు. ఎన్ని బస్తాలు?
నలభై తొమ్మిది బస్తాలు పెట్టారు.
నలభై తొమ్మిది బస్తాలు. ఎవరి అండి నలభై తొమ్మిది బస్తాలు?
ఇక్కడ ఉండి ఇక్కడ ఉండి
నలభై తొమ్మిది బస్తాలు.
ముదురు రంగు ఉన్నాయి.
ముదురు రంగు ఉంది.
దూరంగా రాలిపోతుంది.
ఆగు పళ్ళు మళ్ళీ కాడద లేదుగా అనమాకండి, కాడ కూడా ఉంటుంది.
అది
ఒకటే రేటు అడగండి. పదిహేను వేలు, పదహారు వేలు, పదహారు ఐదు, పదహారు ఐదు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, ఒక్క రూపాయి, పదిహేడు ఒకటి, పదిహేడు ఒకటి.
రూపాయి కలుపు.
సర్లే, పద్దెనిమిది వేలు అయితే రాంచుకో. మొన్నటికి ఇవాళకి మార్పు ఏం లేదు. ఇవాళకి నువ్వు మనం అనుకోవటమే.
పదిహేడు ఒకటి,
పదిహేడు ఒకటి రెండు, పదిహేడు రెండు, మూడు రూపాయలు, పదిహేడు మూడు, పదిహేడు మూడు, పదిహేడు మూడు.
మూడు రూపాయలు.
ఎవరండి రైతు?
పదిహేడు మూడు అండి.
నలభై తొమ్మిది ఎవరు?
ఇది మీడియాలో
నలభై తొమ్మిది బస్తాలు,
అంత లేదులే,
నలభై తొమ్మిది బస్తాలు అడగండి.
లేదన్నా.
పదహారు వేలు, పదహారు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రూపాయలు, పదహారు ఐదు ఆరు ఏడు, పదహారు ఏడు ఎనిమిది, పదహారు ఎనిమిది తొమ్మిది, పదిహేడు వేలు, పదిహేడు వేలు, ఒక్క రూపాయి, పదిహేడు ఒకటి రెండు, పదిహేడు రెండు, పదిహేడు రెండు మూడు, పదిహేడు మూడు, పదిహేడు మూడు, పదిహేడు మూడు, పదిహేడు మూడు. ఏమండి పదిహేడు వేల మూడు వందలు వచ్చిందండి. బస్తాలు ఎనిమిది బస్తాలు
మాధవరావు
అడగండి. ఎనిమిది బస్తాలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, తొంభై ఒకటి, తొంభై ఒకటి, తొంభై, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఆరు, తొంభై ఏడు, పదివేలు, ఒక్క రూపాయి, పది ఒకటి రెండు, పది రెండు, పది రెండు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, పది ఆరు, పది ఏడు రూపాయలు, పది ఏడు, ఎనిమిది బస్తాలు. ఎవరండి రేటు? పదివేల ఏడు వందలు.
పదివేల ఏడు వందలు అంటున్నాను. ఆరు మూడు ఎనిమిది ఉన్నాయి కానీ
మాట్లాడి అవతల ఫోన్ మాట్లాడి.
ఎంత చూడది మాట్లాడితే జ్యోతులు బత్తాలు బత్తాలు చూడు.
అన్నా యాభై బస్తాలు ఎవరండి?
యాభై బస్తాలు ఎవరండి? నల్ల ప్రసాద్ ప్రసాద్ గారు అడుగు, ఒకటే రేట్ అడుగు అన్న.
ఏడి
అడుగు.
ఇక్కడే ఉన్నాడు ఇంకో.
అడగండి. పదహారు వేలు, పదహారు ఒకటి రెండు మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, పదహారు ఐదు ఆరు.
రాయరా, ఇది పదివేలు ఏడు వందలు రాయి.
ఎంత?
పదివేలు ఏడు వందలు రాయండి.
పది ఎనిమిది వచ్చింది.
ఏడు ఎనిమిది కాదు.
ఎనిమిది వచ్చింది.
ఎనిమిది వచ్చిందిలే. ఆయన ఆయన ఫోన్లో ఉన్నాడులే, ఫోన్లో ఉన్నాడులేండి.
సర్లే సర్లే, పదకొండు రాసుకో రాయ్, శోభనకు రాయ్,
ఏందబ్బా ఏది? ఏ రేటు?
ఎనిమిది బస్తాలే, పదకొండు
ఏ రేటు?
శోభను రాసుకో.
వేలు
అరే పదకొండు వేలు కదా, ఎనిమిది బస్తాలు
ఇవి అయినాయా?
కాలా ఇంకా
అవి కాలేదు.
ఇది అడుగన్న.
వస్తుంది అటు నుంచి.
ఎన్ని బత్తాలు ఇది?
యాభై బస్తాలు.
పదహారు ఐదు ఆరు ఏడు ఎనిమిది పదహారు ఎనిమిది పదిహేడు వేలు, పదిహేడు వేలు,
పదకొండు వేలు. పదకొండు వేలు యాభై బస్తాలు అన్న, యాభై బస్తాలు.
ఎన్ని బత్తాలు ఇది?
యాభై
పదిహేడు వేలు. ఏమండి పదిహేడు వేలు వచ్చింది.
ప్రసాద్ గారు
ఒక రూపాయి
పదిహేడు వేలు. పదిహేడు వేలు ఒక్కందా?
పదిహేడు ఒకటి, పదిహేడు ఒకటి, పదిహేడు వేలు ఒక్క వంద వచ్చింది.
పదిహేడున్నర రాసుకోమని.
ఉందా?
ఏంటి రాసేది?
ఎంత పోతుంది?
ఫార్మా వస్తే
నలభై ఒక్క బస్తా ఎవరండి?
వెంకయ్య గారు.
ఏమన్నారండి?
పదిహేడు ఒకటే అంటున్నారు, ఇంకా రానంటే పైకి.
పదిహేడు ఒకటే ఉందా?
నలభై ఒక్క బస్తా,
రాపించుకో ప్రసాద్ గారు, అమ్ముకునే కాడికి ఇంకా ఎవరికన్నా పదిహేడు లక్షలు.
ఆరున్నర.
ఆరం గారు యాభై బస్తాలు.
ఎన్ని బత్తాలు ఇది? అడుగు. ఇదేనే
నలభై ఒక్క బస్తా.
పదిహేడు వేలు.